Visakha సాగర్ తీరంలో అయోధ్య బాలరాముడి సెట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ అయోధ్య సెట్ చూడడానికి పెద్ద ఎత్తున విశాఖవాసులందరూ కూడా వచ్చి చూస్తున్నారు, బాలరాముడిని దర్శించుకుంటున్నారు, దర్శించుకుని బయటకు వస్తున్నారు. చాలామంది భక్తులను అడుగుదాం. చెప్పండి, లోపలికి వెళ్ళారు కదా, బాలరాముడు సెట్, ఈ అయోధ్య సెట్ కూడా ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. మేము వైజాగ్లోనే ఉంటున్నాము. బీచ్ కని వచ్చాము. ఇక్కడ సెట్ వేశారని తెలియగానే వచ్చాము వెంటనే చూడడానికి. సెట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మేము అయోధ్య వెళ్ళలేదు, సో ఇది చూడగానే అలాంటి ఫీలింగ్ కలిగింది. బాలరాముడి విగ్రహం కూడా చాలా బాగుందండి. సో ఒకవేళ అయోధ్య వెళ్తే ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో ఇంచుమించుగా అలాంటి ఫీలింగే కలిగింది. చాలా బాగుందండి.
లోపల గోపురం అది కూడా చాలా అద్భుతంగా ఉందని చాలామంది అంటున్నారు. ఎట్లా ఉందండి లోపలికి వెళ్ళిన తర్వాత?
చాలా బాగుందండి. అంటే ఆ సెట్ అంతా కూడా ఏదో అంటే రియల్గా మేము చూసాము అన్నట్టుగానే ఉంది సెట్ అంతా కూడాని. చాలా బాగుందండి. అంటే ఫీలింగ్ చాలా బాగుంది. అలాంటి ఫీలింగే కలిగింది. ఇంచుమించుగా అయోధ్య వెళ్తే ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో అలాంటి ఫీలింగే కలిగింది.
బాగుందండి, చాలా బాగా అనిపించింది. ఇది చూడడం మా జన్మ ధన్యం అన్నట్టు అనిపించిందండి. చాలా బాగుందండి. ఆ అయోధ్య వెళ్ళి చూసినట్టే ఉందండి. చాలా బాగుందండి.
ఈ లైటింగ్ అని లోపల దేవుడి కానీ ఎలా ఉన్నారు?
లైటింగు సెట్టింగు అంతా బాగుందండి. దేవుడు కూడా చాలా బాగున్నాడండి. అక్కడ మీ అయోధ్య వెళ్ళలేని వాళ్ళకి ఇక్కడ ఒక వరంగా భావిస్తున్నామండి.
మన వైజాగ్ సాగర్ తీరంలో పామ్ బీచ్ పక్కన సో ఒక మంచి సువర్ణమైన అవకాశం అని చెప్పుకోవాలి వైజాగ్ ప్రాంతవాసులకి. ఎందుకంటే బాలరాముని దర్శించుకోవడానికి మనం అయోధ్య వరకు ఎవరైతే వెళ్ళడానికి ఆస్కారం లేదో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. ఇక్కడికి వచ్చి చూస్తే కనుక అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. రాముల వారి విగ్రహం కానీ లేదా ఈ టెంపుల్ ఉన్న ఎన్విరాన్మెంట్ బీచ్ పక్కనే, సో బీచ్ దగ్గరలో రామ మందిరం అనేది అసలు వర్ణనాతీతం. ఇక్కడ చూస్తే కనుక లోపల ఉన్న ఆర్కిటెక్చర్ కానీ, చుట్టూ స్వామివారు ఏదైతే రాముల వారు ఉన్న సరౌండింగ్లో ఉన్నటువంటి గోపురం కానీ చాలా మంచి మంచి డిజైన్స్తో చెక్కు దిద్దబడ్డాయి. నైట్ టైం వస్తే కనుక లైటింగ్ చూస్తే యాజ్ it is మనం అయోధ్యలో ఉన్నామా, సో బాలరాముణ్ణి తిలకించే ఒక మంచి సన్నివేశం అయితే ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరికి, భక్తులకి, అలాగే నాకు కూడా ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు ఈ టెంపుల్ ఇక్కడ ఓపెన్ అవ్వడం, ఇక్కడికి ఫ్యామిలీతో పాటు వచ్చి దర్శించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎన్విరాన్మెంట్కి యూపీలో తీసుకుంటే ఇక్కడ మనం చూసుకుంటే వైజాగ్ వాసులకి ఎక్కువ ఫేమస్గా చెప్పేది బీచ్. ఈ బీచ్ సరౌండింగ్లో ఆనుకొని ఉన్నది రామ మందిరం చూస్తుంటే కనుక అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. సో స్వామివారిని చాలా హ్యాపీగా దర్శించుకొని నీట్గా ఇక్కడ ఏర్పాట్లు కానీ అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా చాలామందికి వెళ్ళాలి, విశాఖ వాసులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి.